అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్నటి సాయంత్రం పూట నాలుగున్నర గంటల ప్రాంతంలో సూర్యాపేట కేంద్రంలో నల్లచెరువు గుట్ట దగ్గర ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా వాళ్ళ పొజిషన్లో గంజాయి ఉంది అనేటువంటి సమాచారం మనకు రావడంతో C C S C I Shiva and S I Harikrishna ఆయన సిబ్బంది, అదేవిధంగా టౌన్ సిఐ వెంకటయ్య అండ్ వాళ్ళ ఎస్ఐలు ఏడుకొండలు అండ్ మహేంద్రనాథ్ వీళ్ళంతా కూడా ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకొని డిఎస్పి సూర్యాపేట గారి ఆధ్వర్యంలో ఆదేశాల ప్రకారం, సూపర్విజన్ ప్రకారం ఈ యొక్క ఏరియాని సెర్చ్ చేసుకోవడానికి నిన్న సాయంత్రం పూట మన పోలీస్ సిబ్బంది వెళ్ళడం జరిగింది. అక్కడ అనుమానంగా ఒక ఆరుగురు వ్యక్తులు ఒక స్కూటీ దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకుంటున్న క్రమంలో వీళ్ళని మనం చెక్ చేస్తే వీళ్ళ పొజిషన్ నుంచి మనం సుమారు పన్నెండు కేజీల ఎండు గాంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం వివరాల్లోకి వెళ్తే ఈ ఆరుగురు వ్యక్తులు పిట్టల నాగరాజు, అంగోత్ వంశీ, రెడ్డిపల్లి మధుసూదన్, కూతురు ఆకాష్, శూర శ్రవణ్ కుమార్, గుండారపు శివ వీళ్ళందరూ కూడా ఇక్కడ సూర్యాపేట టౌన్కు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళని మనం ఎగ్జామిన్ చేస్తే ఇందులో పిట్టల నాగరాజు, అంగోత్ వంశీ వీళ్ళందరూ కూడా మనకు సూర్యాపేట నుంచి ఖమ్మం బై రోడ్లో వెళ్ళి అక్కడి నుంచి బై ట్రైన్ ద్వారా విశాఖపట్నం చేరుకొని అక్కడి నుంచి అక్కడి నుంచి అరకు ప్రాంతం ఎక్కడైతే ఈ గాంజాయి మనకు సులభంగా లభిస్తుందో ఆ ఏరియాకు పోయి ఆ ఏరియాలో వీళ్ళకు అక్కడ ఉన్నటువంటి లోకల్ గుర్తు తెలియని వ్యక్తులు ఆల్ ఆఫ్ సడన్గా వచ్చినటువంటి వ్యక్తులని తారసపడి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కిలోని రెండు వేల చొప్పున సుమారు పది మంది దగ్గర వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి పది మంది ఏం చేస్తున్నారంటే రెండు వేల చొప్పున ఒక కిలో తెచ్చి వీళ్ళందరూ ఫస్టే ఒక కామన్ ఐడియా ప్రకారం, కామన్ కాన్స్పిరసీ ప్రకారం వీళ్ళందరూ ఒక పది మంది తలా మూడు వేల రూపాయలు వేసుకొని ఈ అంగోతు శివ వంశీకి అదేవిధంగా పిట్టల నాగరాజుకి ఇచ్చి వీళ్ళని పంపించడం జరిగింది. ఈ వ్యక్తులు ఆల్ ఆఫ్ సడన్గా అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఈ విధంగా కలిసి ఎవరైతే సప్లై చేస్తున్నారో వీళ్ళకి ఇచ్చే సిగ్నల్స్ ప్రకారం అక్కడ వీళ్ళంతా డబ్బులు ఇచ్చి రెండు వేల రూపాయల చొప్పున కిలో పది పది కిలోల గాంజాయిని తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత ఎవరి వాటా ప్రకారం వాళ్ళు పంచుకోవడానికి నిన్నటి సాయంత్రం ఈ యొక్క నల్ల చెరువు గుట్టు దగ్గర వీళ్ళు అసెంబ్లీ అయి సో ఎవరి వాటాని వాళ్ళు తీసుకొని ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్లు యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల ప్యాకెట్లు తయారు చేసి సో ఇక్కడ వాళ్ళకున్న వినియోగదారులకి సీక్రెట్గా సో అమ్మి ఐదు వందల రూపాయల నుంచి వాళ్ళకి ఇంకా పైన మాట వచ్చేటట్టు తెలుసుకొని ఇవంతా మనకు ఆ, వివరాల్లోకి వచ్చినాయి. సో దీని ప్రకారం మనం ఈ C C S team and local team ప్రాపర్గా వీళ్ళని సెర్చ్ చేసుకోవడం, ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసుకుంటే మనకు వీళ్ళ సమక్షం నుంచి పన్నెండు కేజీల గాంజాయి మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో we ఈ సందర్భంగా మనం వీళ్ళ మీద కఠినమైనటువంటి ఎన్డీపీఎస్ చట్టాల ప్రకారం కేజీ ఆ, మనం కేసు కేసులు కట్టడమే కాదు, వీళ్ళపైన హిస్టరీ షీట్స్ ఓపెన్ చేసుకొని అనుక్షణం నిఘాని పెట్టి ఫర్దర్గా ఇలాగ అఫెన్సులు చేసే వాళ్ళపైన అవసరమైతే పీడీ యాక్ట్లు నమోదు చేసి చట్ట ప్రకారం వీళ్ళకు ఒక భయం కలిగే విధంగా, తప్పు చేస్తే చట్టం శిక్ష తీసు శిక్ష శిక్షలు వేస్తుంది అనేటువంటి విధంగా మనం చేయడానికి మనం ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్తుంది. దీంతో పాటు మనం ప్రజలందరికీ పోలీస్కి సహకరించి గాంజాయి అక్రమ రవాణాని, గాంజాయి వినియోగాన్ని, గాంజాయి సెల్లింగ్ని మనం నిరోధించాల్సినటువంటి బాధ్యత ఉంది. మీ అందరూ కూడా దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా నైన్టీన్ జీరో ఎయిట్కి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయడమే కాదు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు దానికి సంబంధించినటువంటి వివరాలను గోప్యంగా ఉంచడమే కాదు, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని మంచి సమాజాన్ని నిర్మించడానికి మనం పూనుకోవడం జరుగుతుంది.